హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో ధృవతారగా నిలిచిన వ్యక్తి, భారతీయ సంఘ సంస్కర్త, భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని మరియు కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమస్వరూపిణి అయిన సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకుందాం. సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరం జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నయగావ్ గ్రామంలో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు లక్ష్మీబాయి, ఖాండోజీ దంపతులు. పద్దెనిమిది వందల నలభై సంవత్సరం అనగా సావిత్రిబాయి పూలే తొమ్మిది ఏళ్ల వయస్సులో పన్నెండు సంవత్సరముల వయస్సు కలిగిన జ్యోతిరావు పూలేతో వివాహం జరిగింది. నిరక్షరాస్యురాలిగా ఉన్న సావిత్రిబాయి పూలేకు భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు. ఆయన ప్రోత్సాహంతోనే ఇంట్లో ఉంటూ అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైంది. అహ్మద్ నగర్లో ఉపాధ్యాయ శిక్షణ పొంది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఆనాటి సమాజపు కట్టుబాట్లను, బ్రాహ్మణ సాంప్రదాయాలను, ఆధిపత్య వర్గాలను ధిక్కరించి మహిళల కోసం, అట్టడుగు వర్గాల వారి చదువు కోసం బాలికల పాఠశాలను ప్రారంభించారు. ఈ పాఠశాల నడపడం ఉన్నత అగ్రవర్ణాల వారికి నచ్చలేదు. దీంతో వారు ఆమెపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలకు నడిచి వెళ్ళే దారిలో ఆమెపై బురద నీళ్లు చల్లటం, కల్లాపి చల్లటం, రాళ్ళు విసరడం, అసభ్య పదజాలంతో ఆమెను దూషణ చేయటం వంటివి చేశారు. బురదతో మలినమైన చీరను పాఠశాలకు వెళ్ళిన తర్వాత మార్చుకుని మరలా వచ్చేటప్పుడు బురద చీరను కట్టుకుని వచ్చేవారు. ఎవరైనా అడిగినప్పుడు ధైర్యంగా నా విధిని నేను నిర్వర్తిస్తున్నాను అని చెప్పేవారు. కేవలం నాలుగు సంవత్సరములలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై పాఠశాలను ప్రారంభించి ఉచిత విద్యను అందించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో దేశంలో మొట్టమొదటి విద్యా ఉద్యమం ప్రారంభించిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఈమె.
వారి జీవితకాలంలో మొత్తం యాభై రెండు పాఠశాలలను ప్రారంభించారు. పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని స్థాపించారు. లింగ సమస్యలకు తోడుగా కుల పితృస్వామ్య వ్యవస్థల అణిచివేతకు వ్యతిరేకంగా స్త్రీ సాధికారికత కోసం ఈ సంస్థ కృషి చేసింది. మహిళా హక్కులే మానవ హక్కులని తొలిసారిగా నినదించిన వారు కూడా మన సావిత్రిబాయి పూలే గారే. పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి సావిత్రిబాయి అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి సామాజిక ఆధ్యాత్మిక సంస్థను సత్యశోధన కోసం ప్రారంభించి సత్యశోధక్ సమాజ్ పేరిట బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా మరియు వితంతు పునర్వివాహాల కొరకు ఉద్యమాన్ని నడిపారు. పురోహితులు లేకుండా శుభకార్యాలు చేయడం, పెళ్ళిళ్ళు జరిపించడం వంటివి చేశారు. పద్దెనిమిది వందల డెబ్బైలో ఒకసారి, పద్దెనిమిది వందల తొంభై ఆరులో మరోసారి దేశంలో తీవ్ర దుర్భిక్షం సంభవించినప్పుడు పూలే దంపతులు చేసిన కృషి అనన్య సామాన్యం. ఆ సమయంలో రెండు వేల మంది బాలలను అక్కున చేర్చుకుని పాఠశాలల్లో చేర్పించారు. వారికి మధ్యాహ్న భోజనం పథకాన్ని కూడా ఏర్పాటు చేశారు. సావిత్రిబాయి సంఘ సంస్కర్తగానే కాదు, రచయిత్రిగా కూడా వేగుచుక్కగా నిలిచారు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఆమె తన కవితా సంపుటి కావ్యపూలేను ప్రచురించారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పావనకాశి సుబోధ్ రత్నాకర్ను ప్రచురించారు. పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన జ్యోతిరావు పూలే మరణించటంతో సావిత్రిబాయి పూలే అంతులేని శోకసంద్రంలో మునిగి దుఃఖించింది. ఈ దుఃఖంలోనే మరో ఆదర్శానికి శ్రీకారం చుట్టి తన భర్త చితికి తానే స్వయంగా నిప్పు పెట్టి కొత్త సాంప్రదాయానికి తెరలేపింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని వణికించింది. నగరమంతా ఎడారిగా మారింది. ప్రజలందరూ భయభ్రాంతులకు లోనయ్యారు. అయినా సావిత్రిబాయి పూలే భయపడక తన కొడుకు యశ్వంత్తో కలిసి ప్లేగు వ్యాధిగ్రస్తులకు సేవ చేసింది. చివరికి ఆ ప్లేగు వ్యాధే ఆమెకు సోకి పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదిన మరణించింది.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జ్ఞాపకార్థం తపాలా బిళ్ళను విడుదల చేసింది. పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పూలే పేరును పెట్టారు. ఆనాటి ఎన్నో మూఢాచారాలను, కట్టుబాట్లను రూపుమాపి స్త్రీ విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని అయిన సావిత్రిబాయి పూలే నాటికి నేటికి మరెన్నటికీ మనందరి మనస్సులలో పదిలంగా నిలిచే ఉంటారు. జయ హో జయ హో జనని సావిత్రి పూలే, బహుజన బాధలు రూపుమాపిన ప్రదాత నీవేలే. జయ హో జయ హో జనని సావిత్రి పూలే, బహుజన బాధలు రూపుమాపిన ప్రదాత నీవేలే.